UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
ఈ 'అల్లరి అల్లా' సాంగ్ మీకు ఛాన్స్ ఎలా వచ్చింది? సో, దాంట్లో ప్రొడక్షన్ అంతా మిమ్మల్ని ఎంచుకోవడానికి కారణం ఏంటి ఆ సాంగ్‌కి?
దీనికి కారణం నా దగ్గర లేదు. బబ్లు డ్యాడీ అంటే డీఓపీ జనతా బబ్లు.
ఓహ్! హుహు.
వాడు, నేను, రఘుగాడు ముగ్గురం చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అనమాట. మేమంతా ఒకటే రూమ్‌లో ఉంటాం.
హుహు.
ఆయన బబ్లూకి ఏమని ఉండేదనంటే ఒక మంచి సాంగ్ పాడాలి. నువ్వు చేస్తావు.
హ్మ్.
నువ్వు అన్నీ చేస్తావు, డాన్స్ చేస్తావు, నువ్వు ప్రూవ్డ్ ఆల్రెడీ.
హ్మ్.
కాపోతే లైఫ్ లాంగ్‌లో గుర్తుండిపోయే సాంగ్ నీకు రావాలిరా అని చెప్పేసి వాడు అంటా ఉండే బబ్లు.
హ్మ్.
ఆయన ఛానల్ పెట్టిండు. లక్ష్మణ్ అన్న కూడా బుల్లెట్ బండి లక్ష్మణ్ అన్న మీకు ఐడియా ఉంటది.
హ్మ్.
టోనన్నకి ఏదో ఒక రోజు మంచి సక్సెస్ రావాలి. అందరూ గుర్తుంచుకోవాలి. లైఫ్‌లో ఒక్కటి వీడు ఇప్పుడు నాకు కూడా ఉంటది కదా! ఈ లైఫ్ లాంగ్ గుర్తుండిపోయేది ఒకటి మంచి సాంగ్ చేసిన అనేది.
అవును.
అలాంటిది నీకు ఇయ్యాలిరా అని వాళ్ళు ఒక 2 ఇయర్స్ నుంచి అనుకుంటున్నారు.
హుహుహు.
బబ్లు గాని, లక్ష్మణ్ అన్న గాని.
హ్మ్.
ఒక టైం వచ్చింది. allah allah song వచ్చింది. బబ్లుదే ఛానల్ అది. ఆయన ఓపెన్ చేసుకున్నాడు. ఈ సాంగ్ నువ్వే ఫిక్స్, నువ్వే చేయాలి, నువ్వే చేయగలుగుతావురా, నీకైతేనే ఫిక్స్ అని చెప్పేసి వాళ్ళు అట్లా నాకు ఛాన్స్ ఇచ్చిర్రు. చాలా thank you daddy, love you Bablu and Jakkanna అని నేను పిలుచుకుంటాను లక్ష్మణ్ అన్నని. ఎందుకనంటే నన్ను డాన్సర్‌గానే అందరూ గుర్తించారు కానీ ఒక యాక్టర్‌గా జక్కన్న గుర్తించిండు.
అవును.
నన్ను ప్రతి క్షణం ఒక్కొక్క క్యారెక్టర్ వైస్‌గా నన్ను చెక్కుతూనే ఉన్నాడు. అన్న ఇట్లా చేసుకో, ఇట్లా.
హ్మ్.
నాకు భయమైతది ఫస్ట్ <chuckles> ఆయన ముందు యాక్టింగ్ చేయాలంటే. కాకపోతే నన్ను ఇట్లా ఈ సాంగ్ ఇచ్చి నన్ను నాకు ఒక సక్సెస్ ఇచ్చినందుకు, నా లైఫ్ లాంగ్ మర్చిపోకుండా చేసినందుకు చాలా thank you Janata Bablu daddy and జక్కన్నకు. <chuckles>
అసలు ఊహించారా? అంటే మీరు ఆ సాంగ్ ఫస్ట్ మీరు వింటారా? ఏదైనా ఫోక్ సాంగ్స్‌కెళ్ళేటప్పుడు చేసేటప్పుడు ఆ సాంగ్స్ గురించి వింటారా ఫస్ట్?
వింటాను. ఫస్ట్ ప్రొడ్యూసర్స్ పంపిస్తారు.
ఓకే.
సాంగ్ చేస్తున్నారంటే ఒకసారి సాంగ్ సెండ్ చేయండి, నేను విని చెప్తా అంటే.
ఓకే. హ్మ్.
బాగుంటే చేస్తా, బాగాలేకపోతే వద్దండి నేను చేయను అని చెప్పేస్తా.
హ్మ్. ఓకే. అప్పుడు ఈ 'అల్లారి హల్ల' వచ్చినప్పుడు అది మీరు విని ఏమనుకున్నారు? ఇది సెట్ అయిపోతది అని ముందేమైనా ఆలోచనొచ్చిందా మీకసలు? ఇలా సక్సెస్ అవుతాను అని?
అంటే బావుంటది.
హ్మ్.
హిట్ అయితే అయితది. బాగా రీచ్ అయితది కావచ్చు అని అనుకున్నా గానీ మరీ ఇంత హిట్ అయితదని నేను ఎప్పుడు అనుకోలేదు.
హ్మ్.
ఎక్స్‌పెక్ట్ చేయలేదు అసలు. ఎక్స్‌పెక్ట్ చేయని సక్సెస్.
ఈ షూటింగ్ అంతా హైదరాబాద్‌లో జరిగిందా? ఆ సాంగ్ అంతా?
ఒకటి షాద్‌నగర్ జేబీ దర్గా దగ్గర జరిగింది 50%, 50% ఆగ్రాలో జరిగింది.
ఓకే. ఆగ్రా.
ఆగ్రాలో జరిగింది.
సాంగ్ కోసం ఆగ్రా వెళ్లారండి?
ఎళ్ళాము.
ఓహ్! అసలు మనకి మామూలుగా దర్గా దగ్గర పర్మిషన్స్ ఇవ్వరు కదా!
అవును.
యాక్చువల్‌గా అసలు ఆ దగ్గర కూడా షూటింగ్స్ అవంతా అలౌ చేయరు.
అవును.
సో, మరి మీకెలాగసలు?
అల్లా దయ అదంతా. నాకు గూడా అది ఇప్పటిదాకా అర్థం కాలేదు. ఎళ్ళిన తర్వాత అందరూ సపోర్ట్ చేసిర్రు దర్గాల.
హ్మ్.
లోపల ఉన్న వాళ్ళందరూ ఆహ్, ఆహ్, దాంట్లో ఉండి చూసుకునే వాళ్ళందరూ గూడా సపోర్ట్ చేసి మేము మేము ఉన్నాం.
అవును.
మీరు చేసుకోండి ఏం కాదు పర్లేదని సపోర్ట్ చేసిర్రు.
ఆ షూటింగ్ చేసిన టైమ్‌లో కొంతమంది పోలీసు వాళ్ళొచ్చి
ఒక కానిస్టేబుల్ వచ్చి చాలా ఓవర్‌గా మాట్లాడిండు. అది చాలా పెయిన్‌ఫుల్.
ఏం మాట్లాడారు మాకు చెప్పండి?
<chuckles> అంటే మేము సార్ మేము ఆర్టిస్ట్‌లం. మేము ఆల్రెడీ పర్మిషన్ తీసుకున్నాం దర్గాలో చేసుకోవడానికి.
హ్మ్. ఓహ్! మీరు పర్మిషన్ తీసుకున్నారా?
అది కాదురా ఆ!
ఆహా!
తీసుకున్నాం. అక్కడ ఆ ఏరియాలో పర్మిషన్ తీసుకున్నాం. అక్కడ చేసుకోవడానికి.
హుహుహు.
మీరు పోలీస్ స్టేషన్‌లో తీసుకోవాలి పర్మిషను అది ఇది అని చెప్పేసి చాలా టూ మచ్‌గా మాట్లాడిండు. సార్ మీరు కొంచెం మాకు అందరూ సపోర్ట్ చేస్తున్నారు. మీరు కూడా సపోర్ట్ చేయండి. కావాలంటే మేము పర్మిషన్ మళ్ళీ తీసుకుంటాం పీఎస్‌ల అని అన్నా గాని వీళ్ళు మీరు ఏం చేస్తారా మీరు?
హ్మ్.
మీరు ఒక ఆర్టిస్టులు. ఆర్టిస్టులు అనేటోళ్ళు ఊడ్చే మున్సిపల్ చెత్త లాంటోళ్ళురా మీరు. నా కాలు కింద అని ఇష్టానుసారంగా ఘోరంగా మాట్లాడిండు.
ఓహ్ my God!
మేము మేము బిచ్చమేస్తే బతికేటోళ్ళురా మీరు. మీరు అడక్క తినేటోళ్ళు. ఏమన్నా పని చేసుకుంటే ఏందిరా అన్నట్టు చాలా నీచంగా మాట్లాడిండు. బబ్లు కెమెరా అయితే నాకు కెమెరా ఇయ్యండిరా.
ఆ!
ఇక్కడ పెట్టండి స్టేషన్‌కొచ్చి తీసుకుపోండి అన్నాను. సార్ మీరేమన్నా చూసుకుంటే తర్వాత చూసుకుందాం. మనం మాట్లాడుకుందాం సార్.
హ్మ్.
ప్లీజ్ అట్లా మాట్లాడొద్దు. ఇష్టమున్నట్టు మాట్లాడుతా ఉన్నాడు కెమెరా గురించి. ఆ కెమెరా ఇయ్యి, ఇయ్యకపోతే మాత్రం నేను నెక్స్ట్ మినిట్ వస్తే లాక్కొని మొత్తం కింద పడేసి ఇసిరి కొట్టేస్తా అన్నాడు. ఆయన చిన్న బేబీ లెక్క ఇట్లా పట్టుకొని దాన్ని కాపాడుకున్నాడు. చుట్టూ అసలు ఆ రోజు ఒక 2 అవర్స్ దాకా ఎవరు కోలుకోలేదు.
అరెరే!
అంత నీచంగా మాట్లాడిండు.
చాలా తప్పు. అసలు నిజంగా ఒక కళాకారు గురించి మాట్లాడడం చాలా
హ్మ్. మీ కళాకారులు నా మున్సిపల్ చెత్త లాంటోళ్ళురా మీరు. మేమేస్తే బతికేటోళ్ళు మేము. మీరు అడక్క తినేటోళ్ళు అంత ఘోరంగా మాట్లాడి ఆ టైంలో ఎట్లా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కాలేదు. ఇగ అందరం పట్టుకొని ఇగ కళ్ళలోకెళ్ళి నీళ్ళొచ్చినాయి ఆ టైంలో.
అసలు నిజంగా అది వెరీ బ్యాడ్ మూమెంట్ అవ్వచ్చు. ఎందుకంటే ఇలా మనం సాంగ్స్ మీరు చేసి బయటికిస్తే ఎంతో మంది ఇన్‌స్పైర్ అవ్వి ఈ రోజు రేపట్లో కార్‌లో గాని, జర్నీస్‌లో గాని మంచిగా హ్యాపీగా పెట్టుకొని ఎంజాయ్ చేసి అంటే అది మీ ఎంత ఒక సాంగ్ బయటికి రావాలంటే దానికి ఎంతో కష్టం పడుకుంటూ అసలు మీ ఒక సాంగ్‌కి ఎన్ని డేస్ షూట్ టైం పడుతుంది?
అవును. అంటే ఫోక్ సాంగ్స్‌కైతే డాన్స్ సంబంధించిన సాంగ్స్ అయితే ఒక 1 డే పట్టుద్ది. మంచిగా చేయాలి అనంటే 2 డేస్ పట్టుద్ది. లవ్ ఫెయిల్యూర్ సాంగ్స్ చేయాలంటే 3, 4 డేస్, 5 డేస్ పట్టిద్ది.
మీరెక్కువ ఏ సాంగ్స్‌ని చూస్ చేస్తారు? అంటే లవ్వా? రొమాంటిక్ సాంగ్సా?
<chuckles>
లేకపోతే ఫోక్ సాంగ్సా?
రొమాంటిక్, లవ్వు, ఫోక్ ఈ 3 ఉంటేనే ఒక నాకన్నీ ఇష్టం.
మీకేది ఎక్కువ ఇష్టం?
<chuckles>
అంటే ఎక్కువ అంటే లైక్ నాకైతే ఎక్కువ లవ్ ఫెయిల్యూర్ సాంగ్స్ అంటే నాకు వినడం చాలా ఇష్టం.
హ్మ్.
ఎందుకంటే మేము చేయలేం కాబట్టి.
హ్మ్.
సో మీకేది బాగా?
నన్నెక్కువ డాన్సర్‌గా ఇష్టపడ్డారు కాబట్టి డాన్స్ జోనర్ నాకిష్టం. అట్లనే నన్ను లవ్ ఫెయిల్యూర్‌లో కూడా ఇష్టపడరు కాబట్టి లవ్ ఫెయిల్ సాంగ్ కూడా ఇష్టం. అంటే 2 టైప్‌లో ఎంజాయ్ చేయాలంటే డాన్స్ కావాలి. బాధపడాలన్నా, ఏం కావాలన్నా లవ్ ఫెయిల్యూర్ సాంగ్స్ అంటే కొంతమంది జ్ఞాపకాలను గుర్తు చేయడానికైనా, కొంతమంది నెమరేసుకోవడానికైనా లవ్ సాంగ్స్ ఉంటాయి కాబట్టి నాకు ఇది ఇష్టం, ఇది ఇష్టం.
సో బేసిక్‌గా మీ వాయిస్ చాలా బావుంది.
ఆహా!
సో నేను మంచి సింగర్ అని కూడా విన్నాను.
ఆహా! <chuckles>
సో నా కోసం 'allah allah song' ఒకసారి.
ఓకే.
అంటే నా గొంతులో బాగుండదేమో రామన్న పాడిండు.
లేదు. చాలా బాగా పాడతారు నిజంగా. నేను చాలా ఇంటర్వ్యూస్‌లో కూడా చూసాను. So, I loved your voice.
హ్మ్.
ఒకసారి నా కోసం.
Thank you అండి. కన్నులే చూసినా నేనీ అందాన్ని చూసి ప్రేమించలేదే, మనసునే చూసినా నేనీ మనసులో నా చోటు నోచలేదే, సురుమా పెట్టిన కన్నులతో నన్ను చూసే రోజు, ఎర్రగా పండిన పెదాలతో నన్ను పిలిచే రోజు, ఏ దువా మిల్ జాయే వఫాయే తో అల్లాహే అల్లా, ఆ అందాల కన్నుల్లో కన్నీళ్లకు అల్లాహే అల్లా, నేను కారణమవ్వను ఏ జన్మకు, అల్లాహే అల్లా, ఆ అందాల పెదవుల్లో చిరునవ్వుకు అల్లాహే అల్లా, నేనే కారణమవుతాను ప్రతి జన్మకు. <chuckles> Thank you.
వండర్‌ఫుల్ అసలు సూపర్. Okay. ఇంత మంచి టాలెంట్ మరి ఇప్పుడు ఎందుకు సింగింగ్ ట్రై చేయలేదు?
ఆల్రెడీ ఒకసారి ట్రై చేశాను. నేను
ఓహ్! పాడడం కూడా జరిగిందా? ఆహా!
Tony Kick మ్యూజిక్ అనే ఛానెల్‌లో నేను రాసుకున్న పాటనే నేను పాడాను.
ఓహ్! ఏం పాట సార్ ఒకసారి మా కోసం మళ్ళీ?
హ్మ్. ఆ! అంటే నేనిప్పుడు అది పాడలేను.
ఆల్‌మోస్ట్ ఇయర్స్ అయిపోయింది.
ఇయర్స్ అయిపోయింది అది.
ఓకే. అంటే మీకంటూ ఒక యూట్యూబ్ ఛానెల్ సెపరేట్‌గా కూడా ఉంది.
హ్మ్. ఉంది.
ఓకే. అంటే మీరు యూట్యూబ్ సాంగ్స్ మీ ఛానెల్‌లో రిలీజ్ చేసుకోరా? అంటే ఎవరైనా అడిగితే
అంటే ఇప్పుడు స్టార్టింగ్‌లో నేను ఒక ఛానెల్ పెట్టుకోవాలి, నా సాంగ్స్ నేను చేసుకోవాలి అనే థాట్‌లో ఉండేది.
హుహుహు.
మెల్లమెల్లగా అసలు నాకిట్లా యూట్యూబ్‌లో అంటే ఈ ఫోక్ ఆల్బమ్స్‌లో నాకు మెల్లమెల్లగా ఛాన్స్‌లు ఎక్కువ అవ్వడం స్టార్ట్ అయిపోయింది.
హుహు.
ఈ ఛానెల్ పక్కకు పెట్టేసిన, ఇగ వీళ్ళందరి ఛానెల్స్ మీద అయిపోయింది.
ఎక్కువ.
టైం లేకుండా అయిపోయిందనమాట.
అంటే గ్యాప్ లేకుండా షూటింగ్స్ జరుగుతూనే ఉంటాయంటే మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ అవుతారు?
హ్మ్. అవును. అవును. అవును.
అంటే ఒక సాంగ్‌కి మీరు కావాలంటే ఎలా కాంటాక్ట్ అవుతారు మిమ్మల్ని? అంటే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ద్వారానా?
ఆ! అంతే. ఫ్రెండ్స్ ద్వారా. ఇప్పుడు ఒక ఛానెల్ నుంచి ఒక ఛానెల్ వాళ్ళు కాల్ చేసుకొని మాట్లాడుకుంటారు. ఇట్లా టోనీ నంబర్ కావాలి అది తెలుసుకుంటా ఉంటారు.
హుహుహు. Okay.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.